ఏమ్మా, దుక్కులు కొట్టబాకమ్మా.
నాకే చేశారు. నేను చేస్తే ఏమో ఆ దాకా చూపిస్తాను.
జన విజ్ఞాన వేదిక తరఫున విజ్ఞాన అభినందనలు. మా జన విజ్ఞాన వేదిక సేవా కార్యక్రమాలు చేస్తూ మూఢనమ్మకాల మీద కూడా పోరాటం చేస్తుంది. దాంట్లో భాగంగా ప్రతి నెల ఫిక్స్డ్ ప్రోగ్రాం ఉన్నటువంటి మూడో ఆదివారం మేము దివ్యాంగులకి వాళ్ళకి అవసరమైనటువంటి కూరగాయలు, పౌష్టికాహారంగా గుడ్లు ప్రతి నెల అందజేస్తున్నాము. అది గత 3 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా మా అధ్యక్షుడు రాజా ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దీనికి అనేక మంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వారందరికీ నమస్కారాలు. ఈరోజు దాతగా గుర్రం విజయబాబు గారు వ్యవహరిస్తున్నారు. వారి కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రతి నెల మూడవ ఆదివారం ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనమునందు 20 మందికి దివ్యాంగులకు కూరగాయలు మరియు గుడ్లు పంపిణీ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మొట్టమొదట మా జేవీ అధ్యక్షుడు రాజా గారికి ధన్యవాదాలు. మరి ఈరోజు స్పాన్సరు గుర్రం విజయబాబు గారు. ఆయన ఈ కార్యక్రమమే కాదు, హాస్పిటల్ ప్రోగ్రాం తీసుకుంటే మామూలుగా వెజిటబుల్ రైస్, అరటి పండ్లు, వాటర్ బాటిల్ ఇస్తే ఆయన ప్రత్యేకంగా వేరుశనగ ముద్దలు కొని ఇంట్లో వాళ్ళ పాపని వాళ్ళ మిస్సెస్ని కూర్చొని పెట్టి ప్యాక్ చేసి వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకొచ్చి ఇస్తుంటాడు. మంచి మనసున్న విజయానికి జన విజ్ఞాన వేదిక తరపున ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఈరోజు అన్నగారు రానందువల్ల వాళ్ళ అన్న రాంబాబు గారు వచ్చారు. వాళ్ళ పాప వచ్చింది. రాంబాబు గారు నా క్లాస్మేటు. ఇక్కడికి వచ్చిన తర్వాత పరిచయం చేయకపోతే నా క్లాస్మేట్ అని ఆయన చెప్పాడు. మేమిద్దరం చాలా పరిచయం ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన విజయానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పట్టణ ప్రజలకు గూడూరు జన తరపున విజయదశమి శుభాకాంక్షలు. పోతే జన విజ్ఞాన వేదిక అవసరం ఉన్న చోట ఉంటుంది, అదేవిధంగా అజ్ఞానం ఉన్న చోట ఉంటుంది. ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు జన విజ్ఞాన వేదిక ఖచ్చితంగా గుర్తొస్తుంటుంది. దాన్ని ఖచ్చితంగా అవసరాన్ని జన విజ్ఞాన వేదికలో ఉన్న సభ్యులు అయితేనేమి, అదేవిధంగా ఇలాంటి మంచి దాతలు అయితేనేమి, విజయ్ గారు అంటే దాతలు అయితే కానీ ముందుకు వచ్చేస్తారు. అజ్ఞానం ఉన్న చోట జన విజ్ఞాన వేదిక ఎందుకు ఉంటుందంటే, అజ్ఞానం అంటే మూఢనమ్మకాలు అన్నమాట. మూఢనమ్మకాల నుంచి అయితే ఖచ్చితంగా జన విజ్ఞానం ఉంటుంది. విజ్ఞానం వైపు ప్రజల్ని, అదేవిధంగా ఇలాంటి మానసికంగా కొంచెం ఇబ్బంది ఉన్న వ్యక్తుల్ని ఎక్కువ మంది మూఢనమ్మకాల బారిన పడకుండా ఉండేదానికి జన విజ్ఞాన వేదిక ముందుగా వాళ్ళు చెప్తుంది. ఏ సమస్యను ఏ విధంగా తీసుకోవాలి విజ్ఞానంతో అని చెప్పి చూస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మాకు దాతగా వ్యవహరించిన విజయ్ గారి కుటుంబ సభ్యులకి, అదేవిధంగా పాప, ఆ చిన్న పాప చిన్న వయసులోనే సేవా దృక్పథం వైపు తీసుకొని వచ్చిన వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు జేవీవీ ఆధ్వర్యంలో 3 సంవత్సరములుగా నిరంతరాయంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మా దివ్యాంగ సోదరులకి ప్రతి నెల మూడో ఆదివారం ఈ కూరగాయలు, గుడ్లు ఇస్తూ ఉన్నాము. ఈ నెలలో మా జేవీవీ కార్యవర్గ సభ్యుడైనటువంటి గుర్రం విజయబాబు గారు స్పాన్సర్ చేస్తున్నారు. వారు వారి పాపను కూడా చిన్నతనం నుంచే ఈ సేవా కార్యక్రమాలకు తీసుకొస్తూ ఇక్షితాన్ని కూడా ఒక మంచి సేవా వైపు మళ్ళించే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు వాళ్ళ అన్న రాంబాబు గారు రావడం కూడా చాలా సంతోషం. విజయాన్న ఎప్పుడు హాయిగా సంతోషంగా ఉండాలని జేవీవీ కోరుకుంటుంది. జన విజ్ఞాన వేదిక ఏ విధంగా అయితే ప్లాస్టిక్ వ్యతిరేకంగా పోరాటం చేస్తుందో, నిన్న అసెంబ్లీలో కనుక మనం చూసినట్టయితే అసెంబ్లీలో ప్రధానంగా జరిగినటువంటి చర్చ ప్లాస్టిక్ మీద. స్పీకర్ అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నిన్న ముఖ్యమంత్రి గారు కూడా ఈ ప్లాస్టిక్ గురించి చెప్పడం జరిగింది. అక్టోబర్ 2 లోపల ఈ రాష్ట్రంలో ప్లాస్టిక్ లేకుండా చేస్తామని చెప్పారు. అందుకు ముఖ్యంగా జన విజ్ఞాన వేదిక తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టాలు ఏందనేది మనం వింటూ ఉన్నాం. ఆ ప్లాస్టిక్ భూమిలో కరిగేదానికి కనీసం 100 సంవత్సరాల పైన పట్టేటువంటి అవకాశం ఉంది. ఆ ప్లాస్టిక్ ఉన్నటువంటి పశువులన్నీ తిని వాటికి అనారోగ్యం పాలయ్యి చనిపోయే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎక్కడ చెరువులు నదులున్నా కూడా మొత్తం ప్లాస్టిక్తో నిండిపోయి ఆ వాటర్ కూడా కలుషితం అయిపోయే పరిస్థితి ఉంది. నిన్న ప్రధానంగా అసెంబ్లీలో ఈ సబ్జెక్ట్ తీసుకున్నందుకు జన విజ్ఞాన వేదిక ఏదైతే 32 సంవత్సరాలుగా పోరాటం చేస్తుందో దానికి సంబంధించి నిన్న అసెంబ్లీలో ప్రత్యేకంగా చర్చ జరగటం, దాని మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటామని ప్రభుత్వం చెప్పడం జన విజ్ఞాన వేదిక చాలా ఆనందిస్తుంది. ముఖ్యంగా అందరికీ ఉపయోగపడే అంశాన్ని తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మా దివ్యాంగ సోదరులు అయినటువంటి చిన్న సహాయం మా కానించి వాళ్ళకి జరుగుతుంది ప్రతి నెల మూడో ఆదివారం. అవసరం మేరకు ఈ కార్యక్రమాన్ని ఇంకా మేము ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా అసెంబ్లీలో మన ఎమ్మెల్యే గారు కూడా ప్లాస్టిక్ వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి వచ్చింది. కాబట్టి చాలా సంతోషం. జేవీవీ కార్యక్రమాన్ని అసెంబ్లీ దాకా తీసుకుపోయినందుకు మా జేవీవీ రాష్ట్ర శాఖ మొత్తం కూడా అభినందించాల్సిన పరిస్థితి ఉంది. మరి మా గుర్రం విజయబాబు గారి విషయానికి వస్తే హాస్పిటల్ ప్రోగ్రామ్కి వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. రెగ్యులర్గా మేము ఇచ్చే వెజిటేబుల్ రైస్, గుడ్డు, అరటిపండు కాకుండా మా అన్న చెప్పినట్లుగా వారు ప్రత్యేకంగా ఇంట్లో ప్యాకింగ్, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూర్చుంటారు. దగ్గర దాదాపు 100 ప్యాక్ చేస్తారు వాళ్ళు. శనగ ముద్ద అయితేనేమి, ఇంకొక ఏమంటాం వాటిని ఏమేం చేస్తారు, నువ్వులు అయితేనేమి, అట్లా ఒక 7-8 రకాలు అంతా ప్యాక్ చేసి ఫ్యామిలీ అంతా కూర్చొని వాళ్ళకి అంత ఇంట్రెస్ట్గా అందజేస్తున్నారు. ప్రత్యేకంగా వాళ్ళ పాపకైతేనేమి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అవసరం మేరకు జన విజ్ఞాన వేదిక అవసరమైన వారికి ఎప్పుడు అందుబాటులో ఉంటూ సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరొకసారి ఇంతకుముందు కూడా మీకు చెప్పున్నాం, మీకేదైనా మీరు చేతి వృత్తులు చేసుకునే దానికైతే మేము జేవీవీ అవసరమైతే మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి గతంలో చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. మీకు ఏదైనా మేము ఉపయోగపడగలిగితే సంతోషిస్తాం. కాబట్టి మీరు ఇంకా ఆర్థికంగా పైకి ఎదగాలని చెప్పి ఆశిస్తూ మరొకసారి మా విజయానికి, వారి కుటుంబ సభ్యులు రాంబాబానికి, వీక్షితాకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏం స్కామ్?
మా అరవద్దు రామ్మా, నువ్వురా. తీసుకో సార్, తీసుకోమ్మా. తిరిగి ఇటు తిరుగు, ఇటు తిప్పుమ్మా.
సంచి కనిపించేటట్టు చూపించండి. సంచి
చూడు, అటు చూడు నాన్న, చూడు. సార్ తీసుకో.
కెమెరా.
ఇస్తా ఇస్తా, నువ్వు కూడా రా. ఇట్రా, ఇట్రా, చక్కెర ఇట్రా. ఫొటోస్ పెట్టండి. చక్కెర
ఇస్తాను అందుకోసం.
ఎవరు బాగుందమ్మా?
ఎక్కడ పెట్టాలి?
ఎవరు తను చాలా
అదే
రా.
ఈ కవర్.
రా. సార్, ఓకే, కవర్ తీసుకుంటాం. వీళ్ళకి సంచులు ఇచ్చేయండి, నేను కవర్ తీసుకుంటాను.
ఆనందం.
ఏమ్మా, మీరంతా పర్లేదు, వికలాంగుల వరకు నిలబడండి. మీరంతా పర్లేదు, వికలాంగుల వరకు నిలబడండి. కాదు కాదు.
వెనక్కి రా. వెనక్కి వెళ్తే ఇంకా లాంగ్ వెళ్తే నిలబడతారు. ఇంకా లాంగ్ వెళ్తే.
తీసే.
రెండు మూడు తీనా.
ఏదో ఫోన్.